గుంటూరు జిల్లా ఏటుకూరు అనంతవరప్పాడు రోడ్డు వద్ద ఉన్న రాయల్ ఏజెన్సీ వాహన ఫిట్నెస్ తనిఖీ కేంద్రం వద్ద వాహనాల ఫిట్నెస్ తనిఖీలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా అధికారులు డాక్టర్ మహమ్మద్ జబీ మాట్లాడుతూ, మార్క్ఫెడ్ ప్రవేశపెట్టిన కొత్త పాలసీ ప్రకారం వాహన ఫిట్నెస్ టెస్టింగ్ ఇప్పుడు పూర్తిగా ఆటోమేటిక్ విధానంలో జరుగుతుందని, ఈ పద్ధతిలో చాలా తక్కువ సమయంలో వాహన తనిఖీలు పూర్తవుతూ తక్షణమే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా జారీ అవుతుందని తెలిపారు. అలాగే ఆయన మరింతగా వివరించారు. ఫిట్నెస్ చెకింగ్ లో రెండు దశలు ఉంటాయని, మాన్యువల్ టెస్ట్ లో వాహనానికి లైట్స్, మిర్రర్స్ మరియు ఇతర భాగాలు ఉన్నాయా అనే అంశాలు పరిశీలిస్తామని, తర్వాత ఫంక్షన్ టెస్ట్ లో ఆ భాగాలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అనే పరీక్షలు చేస్తామని, ఈ కొత్త పాలసీ వల్ల పారదర్శకత పెరిగి సమయం కూడా ఆదా అవుతుందని డాక్టర్ జబీ తెలిపారు.
మార్క్ వాళ్ళు ప్రవేశపెట్టిన వివిఎంపి అనే పాలసీలో భాగంగా ఏటీఎస్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేయడం కూడా పాలసీలో ఒక ఇనిషియేటివ్.
గుంటూరు నగరంలో మా క్లినిక్ అనేది నూతనంగా ప్రారంభించబడుతుంది. క్లినిక్ వచ్చేసి బృందావన్ గార్డెన్స్ కోస్టల్ బ్యాంక్ పైన కొత్తగా ప్రారంభించబడుతుంది.
దాంట్లో బ్రేక్ టెస్టింగ్ అంటే మన ఫిట్నెస్ టెస్టింగ్ ఏదైతే ఉందో అది ఆటోమేటెడ్ పద్ధతిలో జరుగుతుంది.
నా పేరు సాయిరాం గొట్టపాటి, నేను రూట్ కెనాల్ స్పెషలిస్ట్ని.
ఆటోమేటెడ్ పద్ధతి అంటే ఇప్పుడు transport vehicles every year fitness certificates తీసుకొని ఫిట్నెస్ రెన్యూ చేయించుకోవాలి.
నా పేరు మధు Gottipati, నేను cosmetic dentist సర్జరీని.
ఇక్కడ చాలా రకాల దంత వైద్యాలు చేయబడును.
సో దానికి అనుగుణంగా కొన్ని టెస్ట్ మాన్యువల్ టెస్ట్, మిగతాయి ఫంక్షనల్ టెస్ట్.
దాంట్లో ప్రధానంగా నేను root canal స్పెషలిస్ట్ కాబట్టి దీంట్లో చాలా రకాలుగా రూట్ కెనాల్ చేయబడుతుంది.
manual test అంటే ఇప్పుడు దానికి వెహికల్కి హారన్స్ ఉందా లేదా, లైట్స్ ఉన్నాయా లేదా అనేది మాన్యువల్గా చెక్ చేయబడుతుంది.
అడ్వాన్స్డ్ రూట్ కెనాల్ చేయబడుతుంది, సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్ చేయబడుతుంది అండ్ చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కొత్తగా ప్రారంభించబడుతుంది.
అది పని చేస్తున్నాయా లేదా అనేది ఫంక్షనల్ టెస్ట్. దానికోసమే ప్రత్యేకంగా ఏటీఎస్ అనేది ఇంట్రడ్యూస్ చేయబడింది. సో మన స్టేట్లో ఈచ్ డిస్టిక్ అంటే ఒక్కొక్క డిస్టిక్ ఒక ఏటీఎస్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేయడానికి టెండర్స్ పిలిచారు.
సో ఈ క్లినిక్ని దయచేసి అందరూ సంప్రదించాల్సిందిగా విన్నపిస్తున్నాను, దాంట్లో ప్రజలకు విన్నపిస్తున్నాను.
దాంట్లో గుంటూరులో రాయల్ ఏజెన్సీస్ టెండర్ సెక్యూర్ చేసుకొని మేము ఈ ఆపరేషన్ స్టార్ట్ చేసాము.
క్లినిక్ పేరేంటండి? Speciality dental care. ఇది ఇక్కడ మన గార్డెన్స్లో coastal bank పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
అరౌండ్ ఫిబ్రవరి స్టార్ట్ చేసాము. We have completed 6 months of operations now. Per day average count వచ్చేసి ఒక 80 వెహికల్స్ ఆల్ క్లాసెస్, అంటే ఆటోస్ దగ్గర నుంచి 4 wheelers, goods vehicles up to buses, transport vehicles, trucks దాకా
అందరి ప్రజలకి ఇది అందుబాటులో ఉండేలా చూసుకుంటున్నాము. so అందరూ ఒకసారి వచ్చి సందర్శించాల్సిందిగా కోరుకుంటున్నాము.
మా క్లినిక్లో అన్ని వైద్యాలు చాలా అందుబాటులో ఉంటాయి.
ఇక్కడ ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్స్లో టెస్ట్ చేయబడుతుంది. సో అదే రోజు సర్టిఫికెట్ కూడా జారీ చేయబడుతుంది.
పెద్ద దంతాలకి, అందరికీ చాలా అందుబాటులో ఉంటాయి. చిన్నపిల్లలకి కూడా చిన్న ఎక్స్రే ఫెసిలిటీ ఉంది.
ఇదంతా ఆన్లైన్ ప్రాసెసే. చలానా కట్టుకోవటము, తర్వాత ఆ చలానా మా దగ్గర ఫీచర్ అవుతుంది, మేము ఇక్కడ ఎంట్రీ చేస్తాము.
చాలా దానికి కూడా ప్రైజెస్ చాలా మినిమల్గా, చాలా తక్కువగా పెట్టాము.
సో టైం స్లాట్స్ ప్రకారంగా ఆ vehicles entry.
ఇంకొకటి ఏంటంటే మన దగ్గర implants, paediatric dentistry, చిన్నపిల్లలకి సంబంధించిన డెంటిస్ట్రీ కూడా మన స్పెషలిస్టులు ఉన్నారు.
So for example morning 10 to 11లో 8 ఎల్జీవీస్ అంటే autos and 4 wheelers put together, plus 6 ఏమో హెవీ వెహికల్స్.
వాళ్ళు వచ్చి చిన్నపిల్లలకి ఏమైనా పళ్ళు వస్తుంటారు, పళ్ళు కట్టే నిపుణులు ఉన్నారు.
సో ఇట్లా స్లాట్స్ ఉన్నాయి.
వాళ్ళు వచ్చి మనకి ట్రీట్మెంట్స్ అన్నీ అందిస్తారు.
ఆ స్లాట్స్కి అనుగుణంగా వస్తారు. ఫస్ట్ ఎంట్రీ అవుతుంది, దాని తర్వాత మాన్యువల్గా ఏమైతే ఫిజికల్ చెక్స్ ఉన్నాయో visual checks pass అయిన తర్వాత
ఇంకా ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్, వీనీర్స్. వీనీర్స్ అంటే ఏంటంటే ముందు పళ్ళకి cosmetic dentistry అంటారు. ముందు పళ్ళకి మొత్తం పన్ను అనేది తీసి క్యాప్ పెట్టకుండా ఓన్లీ చాలా తక్కువ మొత్తంలో పన్ను అనేది తీసి ఓన్లీ పై లేయర్ వరకు అందంగా కనిపించేలా అంటారు ఆ క్యాప్స్.
ఫంక్షనల్ టెస్ట్. సో దాంతో టెస్టింగ్ ప్రాసెస్ పూర్తవుతుంది. ఒకవేళ పాస్ అయిపోతే వాళ్ళకి ఆన్లైన్లో అప్పటికప్పుడు ఫిజికల్గా సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, వాహన్ పోర్టల్లో కూడా అప్లోడ్ అయిపోతుంది.
ఓన్లీ హాఫ్ ముందు పార్ట్ వరకే కనిపి టాబ్లెట్ ఇస్తారు, వెనక పార్ట్ కనిపించదు.
సో ఇది ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ ప్రాసెస్.
దానివల్ల ఏంటంటే మనకి గట్టి దంతం అనేది ఎప్పుడు వచ్చినా
ఇప్పుడు ఆన్లైన్
సర్వర్ ఎట్లా ఉందండి మాకు?
మనకి కాస్మెటిక్ పరంగా కానీ, ఎస్థెటిక్స్ పరంగా కానీ మనకి స్మైల్ ఇంప్రూవ్మెంట్, స్మైల్ డిజైనింగ్, ఇటువంటి అన్ని ఆధునిక సౌకర్యాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
బెటర్ అండి. ఇప్పుడు ఆన్లైన్ సర్వర్ ఫస్ట్ ఇనీషియల్లో అయితే దాదాపుగా 2-3 మంత్స్ చాలా ప్రాబ్లంగా ఉంది. ఇప్పుడు బెటర్. ఇప్పటికీ ఉన్నాయి, బట్ రోజులో ఒక గంట 2 గంటలు లోడ్ని బట్టి.
అన్ని విభాగాలకి సంబంధించి స్పెషలిస్టులు మన దగ్గర
వర్కింగ్
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ అయితే కొంచెం హెవీ లోడ్ ఉంటుంది, ఎందుకంటే ఎంట్రీస్ అన్నీ మార్నింగ్ అవుతాయి.
ఉంటారు. ఏ విభాగంలో ఏ ప్రాబ్లం వచ్చినా, చిగుళ్ళకి సంబంధించి కానీ, సర్జరీకి సంబంధించి కానీ, పళ్ళు కట్టే విభాగం కానీ, పిల్లలకి సంబంధించి కానీ, అన్ని పథాలజీకి సంబంధించి కానీ, అన్ని రకాల నిపుణులు మన దగ్గర ఉన్నారు.
తర్వాత ఈవినింగ్ మళ్ళీ రిపోర్ట్ జనరేషన్ కాబట్టి అప్పుడు కొంచెం హెవీ లోడ్. సో ఆ లోడ్ని మేనేజ్ చేసుకోగలిగితే now it is perfectly fine. అంటే అంత ప్రాబ్లం లేదు.
కన్సల్టేషన్స్ అందరూ వచ్చి ఎవరు స్పెషలిస్టులు
ఏప్రిల్కి ముందు దాకా అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఒక్కొక్క వెహికల్కి ఎంత టైం తీసుకుంటుంది సార్?
బాగా సహకరించడం జరిగింది.
ఒక వెహికల్ స్టాండ్ అలోన్ అయితే మీకు అరౌండ్ 15 మినిట్స్ పడుతుంది.
చాలా మంచి ప్రైజెస్లో మేము అందిస్తున్నాము మా పేషెంట్స్.
బట్ సిరీస్లో అవుతుంటాయి కాబట్టి విజువల్స్ ఫస్ట్ అయిపోతుంటాయి, జరుగుతుంటాయి కాబట్టి మ్యాక్సిమం మీరు ఇక్కడ వెహికల్ టెస్టింగ్ కోసం అయితే ఒక గంట కేటాయించగలిగితే మీ వెహికల్ కంప్లీట్ ప్రాసెస్ అయితే అయిపోతుంది.
హాస్పిటల్ టైమింగ్స్ వచ్చేసి మామూలుగా మండే నుంచి శనివారం వరకు పొద్దున 9 గంటల నుంచి నైట్ 9 వరకు ఉంటాయండి. ఆదివారం వచ్చేసి పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 1 వరకు
ఇప్పుడు స్కూల్ బస్కి ఎట్లా ప్రాసెస్, ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నారు
స్కూల్
ఉంటాయండి.
రెన్యువల్?
బస్సెస్కి ఇది వరకు అయితే మాన్యువల్ ప్రాసెస్లో ఎవ్రీ ఇయర్ చేసేవాళ్ళు.
దీంట్లో మన చేతిలో ఇప్పుడు.
ఇప్పుడు అది కొత్త బస్ అయితే కనుక 8 ఇయర్స్.